బజాజ్ ఆటో అంటే ఆ, ఇది మొత్తం ఆటో సోదరులందరికీ తెలుసు. Number one world number one Bajaj Auto three wheeler. ఇందులో త్రీ వీలర్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మా ఎలక్ట్రికల్ వెహికల్ ఒకే ఒక స్లోగన్, టెక్నాలజీ నయా భరోసా వహీ. అంటే గత డెబ్బై సంవత్సరాల నుంచి ఏదైతే మేము ఈ కస్టమర్లందరికీ భరోసా ఇప్పిస్తున్నామో అది మేము కంటిన్యూ ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్లో కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మేము ఇంట్రడ్యూస్ చేసింది electrical cargo E-Tech twelve point O. ఇందులో టూ వర్షన్స్ ఉంటాయి, ఒకటి ట్వెల్వ్ పాయింట్ ఓ, ఒకటి నైన్ పాయింట్ ఓ. ఈ ట్వెల్వ్ పాయింట్ ఓ బ్యాటరీ ఏంటంటే almost one one eighty three kilometers range ఇవ్వడం జరుగుతుంది. ఈ one eighty three kilometers range కూడా మ్యాక్సిమం వన్ టన్ లోడ్ వేసుకుని మనం ఈ బండిని నడపగలుగుతాం. ఇది సిక్స్ ఫీట్ బాడీతో కలిగి ఉన్నది. ఈ సిక్స్ ఫీట్ బాడీలో మీరు దీనిపైన బాక్స్ కట్టుకోవచ్చు, లేకపోతే సిలిండర్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఏవైనా దీనిలో మనం వేసుకోవచ్చు. ఈవెన్ క్యాన్స్ కూడా వేసుకుని నడపవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ వన్ టన్ వరకు దీన్ని క్యారీ చేయొచ్చు. ఆ వన్ టన్ యావరేజ్గా మీకు వచ్చేసి వన్ సిక్స్టీ నుంచి వన్ ఎయిటీ టెస్టెడ్ రోడ్లో మనకి వస్తుంది. నార్మల్ కండిషన్స్లో అయితే వన్ ఎయిటీ త్రీ కూడా రావడం జరుగుతుంది. దీంట్లో ఆన్బోర్డ్ ఛార్జర్ ఉంటుంది. ఈ ఆన్బోర్డ్ ఛార్జింగ్ ఎక్కడైనా సరే మీరు ఛార్జింగ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో టూ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. ఆ టూ స్పీడ్ గేర్ బాక్స్ కూడా మీకు స్పీడ్ రేంజ్ని forty to fifty kilometer speed రేంజ్లో వెళ్తుంది. అట్లాగే ఇది రన్నింగ్లో కూడా మీరు బ్రేక్ అప్లై చేసినప్పుడల్లా ఆటోమేటిక్గా ఛార్జ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ టెక్నాలజీ వేరే ఆటోల్లో కూడా పెద్దగా లేనిది. అండ్ దీనిలో ఉన్న బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎటువంటి లోడ్నైనా క్యారీ చేయడానికి, ఎన్ని టెరైన్స్లో అయినా చేయడానికి ఉంటుంది. And one of the best thing ఏంటంటే హిల్ హోల్డ్ అసిస్టెన్స్ అనేది ఒకటి దీంట్లో పెట్టి ఉన్నారు. ఆ హిల్ హోల్డ్ అసిస్టెన్స్ వల్ల ఏంటంటే మీకు ఎక్కడైనా హిల్ టెరైన్ ఏరియాస్లో పైకి ఎక్కినప్పుడు బండి వెనక్కి లాక్కుండా ఆపడానికి దీన్ని ట్రై చేస్తుంది. అండ్ ఇచ్చిన బాడీ మడ్గార్డు, సస్పెన్షన్ ఇవన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా మంచి స్ట్రాంగ్ బాడీ ఇవ్వడం జరిగింది దీంట్లో. సో ఎటువంటి లోడ్ అయినా సరే సునాయాసంగా నడపడానికి ఇది ఒక మంచి వెహికల్ అని మేము చెప్పగలుగుతున్నాం. ఇప్పటిదాకా యూస్ చేసినటువంటి కస్టమర్లు అందరూ కూడా ఎంతో సాటిస్ఫై అవుతూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లాగే ఈ వెహికల్ని మేము అన్ని చోట్ల అన్ని రకాలుగా టెస్ట్ చేసిన తర్వాతే మార్కెట్లో దించడం జరిగింది. తెలంగాణలో almost all two hundred vehicles run అవుతున్నాయి. ఈ టూ హండ్రెడ్ వెహికల్స్ కస్టమర్లు కూడా సాటిస్ఫై అయ్యి ఉన్నారు. That's it. Lights focus. So దీంట్లో ట్విన్ హెడ్ ల్యాంప్ ఉంది. నైట్ టైం కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా full fledge range of focus వస్తుంది. అట్లాగే కస్టమర్ క్యాబిన్ కూడా చాలా కంఫర్టబుల్గా సిట్టింగ్, డ్రైవింగ్ పొజిషన్, మంచి ఎయిర్ విండ్ వచ్చేటట్టు ఫ్రీగా ఉండడానికి, కస్టమర్ కంఫర్ట్ ఉండడానికి ఉంటుంది. Braking system, liquids braking system చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో బ్యాటరీ కూడా వెనకాల ఉంటుంది. ఫోర్ అవర్స్ బ్యాటరీ ఛార్జింగ్ చేసేట హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అవుతుంది. మధ్యలో మీరు ఎక్కడైనా లోడింగ్ అన్లోడింగ్ టైంలో రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. దీన్ని కంటిన్యూస్గా రన్ అవుతుంది వెహికల్. రైనీ సీజన్లో కూడా మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు. బ్యాటరీ is completely sealed. ఏమాత్రం ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఎటువంటి కండిషన్ అయినా, ఈవెన్ మేము టెస్ట్ చేసిన దాంట్లో half of the body full అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా బండి నడుస్తాం జరిగింది.
వెహికల్కి తేడా ఏంటి?
పెట్రోల్ డీజిల్కి వచ్చేసరికి per kilometre cost around one hundred one rupee twenty paisa నుంచి టూ రూపీస్ ఫిఫ్టీ పైసా కూడా నడుస్తుంది డీజిల్ సిఎన్జికి. వేరేజ్ ఇది వచ్చి thirty five paisa per kilometre వస్తుంది. అండ్ దీంట్లో మేము ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము, plus one lakh twenty thousand kilometres వరకు కూడా ఆ warranty, either five years or one lakh twenty thousand. So దానివల్ల ఏంటంటే ఫైవ్ ఇయర్స్లో కస్టమర్ ఇంచుమించు ఐదు లక్షల వరకు సేవ్ చేసుకోగలవచ్చు ఈ బండి మీద.
ఓకే, వెనకాల బాడీ ఎన్ని లో కెపాసిటీ లోడ్ మనకు
దీంట్లో మనకి వన్ టన్ వరకు వేసుకోవచ్చు. సిక్స్ ఫీట్ బాడీ ఇచ్చాము. దీంట్లో బాడీలో కూడా టూ టైప్స్ బాడీస్ ఉన్నాయి. ఒకటి ఫైవ్ పాయింట్ ఫైవ్ బాడీ ఉంది, ఇదేమో సిక్స్ ఫీట్ బాడీ ఉంది. ఈ బాడీయే కాకుండా బాక్స్ బాడీ కూడా మనం చేసుకోవచ్చు. బాక్స్ బాడీ వచ్చేసరికి క్లోజ్డ్ బాడీ. ఆ క్లోజ్డ్ బాడీలో మీరు ఇంకా ఏదైనా పర్షబుల్ ఐటమ్స్, గూడ్స్ అలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు.
బోర్డ్ చార్జర్ గురించి చెప్తారు, ఏం చెప్తారు సార్?
ఆన్ బోర్డ్ ఛార్జర్ అంటే యాక్చువల్గా మీరు ఛార్జర్ కెపాసిటీని సెపరేట్గా ఎక్కడికి తీసుకెళ్ళలేకన్నా డైరెక్ట్గా ఎక్కడైనా త్రీ పిన్ సాకెట్ ఉంటే అక్కడ ఛార్జింగ్ చేసుకోవచ్చు, which is support with earth.
Advance P M S motor,
Advance P M S motor which will be a speed controller, which is not, అది ఎక్కడ ఏ వెహికల్లోని లేదు. దానివల్ల ఏంటంటే వెహికల్ స్పీడ్ కంట్రోల్ ఈజీగా ఉంటుంది మీకు.
ఈ డ్రైవ్ షిఫ్ట్ గురించి, డ్రైవ్ షాఫ్ట్.
డ్రైవ్ షాఫ్ట్ ఇది వెనకాల సస్ ఉంటుంది మీకు. ఈ డ్రైవ్ ఈ డ్రైవ్ షాఫ్ట్ చూసారు కదా మీరు, ఇది టూ వే డ్రైవ్ షాఫ్ట్. ఈ డ్రైవ్ షాఫ్ట్ మీకు చాలా పర్ఫెక్ట్గా బండిని స్మూత్గా రన్ అయ్యేటట్టు ఉంటుంది.
ఒకసారి డ్రైవ్ షాఫ్ట్ చూపాను.
ఈ డ్రైవ్ షాఫ్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ డ్రైవ్ షాఫ్ట్ మీకు ఎటువంటి కంప్లైంట్ మీకు పెద్ద పెద్ద వాళ్ళల్లో చూస్తారు, అటువంటిది ఇదే అదే టెక్నాలజీని ఇందులో యూజ్ చేయడం జరిగింది.
మైలేజ్ ఎంత ఇస్తుందండి?
One eighty three kilometre range as per the base. Customer tested as of now one sixty చెప్పారు మాకు.